గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
Even the angels cannot see God. It says they cover their faces.
ఇక్కడ దేవదూతలు కూడా దేవుని ముఖం చూడలేవు.
How I can see God like that?
అయితే ఇప్పుడు నేను ఎలా చూడగలుగుతాను?
Revelation 22 says his servants will see his face.
ప్రకటన గ్రంథం 22లో ఆయన సేవకులు ఆయన ముఖం చూస్తారు.
How do they see his face?
ఆయన ముఖం ఎలా చూస్తారు?
The angels cannot see his face.
ఇక దేవదూతలు చూడలేకపోతున్నారు.
That is the mighty power of the blood of Jesus Christ to cleanse my heart so thoroughly from sin.
కనుక ప్రభువైన యేసు వారు కల్వరి శిలువలో చిందించిన ఆ యొక్క రక్తము నా యొక్క హృదయాన్ని సంపూర్ణముగా క్షాళనం చేస్తూ ఉన్నది.
And not only to cleanse me from sin, but to make me so holy that I can look at a God whom the angels cannot look at.
పాపము నుంచి నన్ను శుద్ధి చేయడం మాత్రమే కాదు, నన్ను ఎంత పరిశుద్ధుడిగా దేవుడు చేశాడంటే దేవదూతలు కూడా చూడలేనటువంటి దైవ ముఖాన్ని నేను చూడగలుగుతున్నాను.
What do I have to do?
కనుక నేనేం చేయాలి?
Confess my sin.
నా పాపములు నేను ఒప్పుకోవాలి.
If you don't confess your sin, or you blame somebody else,
నీ పాపముని ఒప్పుకోకపోయినట్లయితే, లేకుంటే ఎవడి మీదో నింద వేసినట్లయితే
then you cannot have that boldness.
ఆ యొక్క ధైర్యమును నువ్వు కలిగి ఉండలేవు.
The whole trouble with Adam was he blamed his wife.
అయితే ఇక్కడ ఆదాముకు వచ్చినటువంటి కష్టం అంతా ఏంటంటే తన పాపాన్ని భార్య మీద వేసేసాడు.
And I want to tell you this.
కనుక ఈ మాట నేను చెప్తున్నాను,
Be careful that you don't blame somebody else.
కనుక ఎవరి మీదనో ఒకరిని నువ్వు నిందించకూడదు.
The more you blame others, the less confidence you'll have before God.
కనుక ఇతరుల మీద నువ్వు నింద వేసినప్పుడల్లా కూడా నువ్వు దేవుని దగ్గర నీకు నమ్మకం తరిగిపోతుంది.
You don't worry about other people's faults. God will judge them.
కనుక ఇతర ప్రజల గురించినటువంటి పొరపాట్లు నువ్వు పట్టించుకోవద్దు.
Say, Lord, I am guilty.
దేవా, నేను అపరాధిని, ఆ యొక్క కల్వరి సిలువలో దొంగవలే,
Like the thief on the cross. I deserve this punishment, he said.
దేవా ఈ యొక్క శిక్ష నాకు కావాలి, నేను పాత్రుడను.
Jesus said, today you'll be with me in paradise.
అయితే మరి ఈ నేడి నీవు నాతో కూడా పరదైసులో ఉందువు.
Because paradise is made for people who acknowledge their sin.
ఎవరైతే పాపములను ఒప్పుకుంటూ ఉన్నారో, గుర్తిస్తున్నారో వారికి పరదైసు.
Paradise is not made for people who blame other people.
ఇతరులను నిందించే వాళ్ళ కోసం కాదండి పరదైసు.
Paradise, heaven is not made for people who never committed a sin.
కనుక పాపము చేయని వాళ్ళ కోసము పరదైసు కాదు.
No, heaven is made for people who have sinned but who take the blame for their sin.
అయితే ఎవరైతే మరి పాపము చేశారో దానిని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారి కోసం.
So that is the first lesson we need to learn.
కనుక మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం అది.
We can have tremendous boldness before God
కనుక దేవుని ముందు అద్భుతమైనటువంటి ధైర్యం మనకు ఉంటుంది.
if I have taken the blame completely for my sin
నా పాపం విషయమై సంపూర్ణముగా నేనే భరించినట్లయితే, ఒప్పుకున్నట్లయితే,
and I have forgiven everybody who has sinned against me.
నాకు విరోధముగా పాపం చేసిన ప్రతి ఒక్కరిని నేను క్షమించాను.
Now, I want to ask you some questions this morning.
నేను ఒక ఉదయకాలం ఒక ప్రశ్న వేస్తున్నాను.
Whatever sins you've committed in your life,
నీ జీవితంలో ఎటువంటి పాపం నువ్వు చేసినప్పటికీ
even if some cases 10% fault was yours and 90% was somebody else's.
కొన్ని విషయాల్లో నీ యొక్క పాపం 10%, అవతలోడిది 90%.
Okay, forget about his 90% because you're not his judge, God is his judge.
అయితే వాడిని మనం విమర్శించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు, వాడిని విడిచి మర్చిపోండి.
What about the 10% fault that is yours?
అయితే నీవు చేసిన 10% పొరపాటు సంగతి ఏంటి?
See, if you have a fight with your husband or wife,
లేకుంటే భార్యతోనో భర్తతోనో కొట్లాడావు
you can never say the fault is 100% the other person.
కనుక 100% తప్పు అవతల వాళ్ళదని మనం చెప్పలేం.
There is no Fight in the world where 100% fault is on the other side.
ఎక్కడైనా ఒక జగడం వచ్చిందంటే ఒక పక్షానే 100% ఉండదు, అది అసాధ్యం.
Impossible. At least 5-10% fault is with one side.
కనుక మరో పక్షంగా కనీసం 5-10% అన్నా ఉంటుంది.
Can you acknowledge that 5-10%?
కనుక ఆ 5-10% నువ్వు ఒప్పుకుంటున్నావా?
Or you keep on blaming the other person?
వాడే తప్పు వాడే తప్పు అని వాడి మీద వేసేస్తున్నావు.
Ah, he did this, he did this, he said this, he did this.
ఇది అతనే అన్నాడండి ఇలాగా, అతనే ఇలా చేసేసాడండి.
The more you say that, the closer you get to hell.
కనుక అది ఎంత ఎక్కువ చెబుతావు అంటే అంత దగ్గరగా నరకానికి వెళ్తున్నావు.
If you want to get closer to paradise, say what the thief said on the cross.
కనుక పరదైసుకు దగ్గరికి వెళ్ళాలంటే దొంగోడు చెప్పినట్టు చెప్పు.
What did he say?
ఏం చెప్పాడు?
He didn't say that fellow provoked me, that is why I killed him.
నేను వాడిని ఎందుకు చంపానంటే వాడే నేను రెచ్చగొట్టాడండి.
And the other fellow, I killed him because he stole my property.
ఇదిగో పలానోడు దొంగతనం చేశాడు కాడు, నా సొత్తు దొంగిలించాడు, వాడిని చంపేశాను.
And the other person unnecessarily came and troubled me, that's why I killed him.
ఇంకొకడు వచ్చి నాతో గొడవ పెట్టుకున్నాడు, అందుకని వాడిని చంపేశాను.
And this judge gave a wrong verdict against me, that's why I went at night and killed him.
ఇదిగో ఈ యొక్క జడ్జి గారు ఏమో తప్పుడు తీర్మానం ఇచ్చారు కాబట్టి వాడిని చంపేశాను.
No excuse. That may be true.
అలాంటి సాకులు చెప్పడానికి వీలేదు, సత్యం అయినప్పటికీ ఇది నా పొరపాటు.
But he said, no, this is my fault. I don't want to blame anybody, he said.
కనుక ఎవరిని కూడా నేను నిందించడం లేదు,
I deserve to be crucified.
ఎందుకంటే ఈ శిలువ మరణానికి నేను పాత్రుడను.
But please remember me, Lord.
దేవా నన్ను జ్ఞాపకం చేసుకో.
Jesus said, today.
నేడే
Actually he prayed, Lord, after 2,000 years when you come into your kingdom, please remember me.
2000 సంవత్సరాల తర్వాత నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేయొచ్చు.
Jesus said, not after 2,000 years, today.
అయితే నేడే అని ప్రభు చెబుతూ ఉన్నాడు.
Today you'll be with me in paradise.
కనుక నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు.
Why?
ఎందుకు?
Learn a lesson.
ఒక పాఠం నేర్చుకుంటున్నాడు.
He had no good qualities in his life except one.
తన జీవితంలో మంచి లక్షణం ఏది లేదు, ఒకటే.
How many of you are so bad that you've got only one good quality in your life?
మరి ఒకే ఒక మంచి లక్షణం నువ్వు కలిగి ఉన్నావు, మిగతా అన్ని చెడ్డ లక్షణాలే. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
Oh, if I were to ask you to write down your good qualities, at least you'll write 9 or 10 of them.
కనుక మరి ఎవరైనా సరే అడిగినప్పుడు 9-10 మాత్రం రాయగలుగుతాం.
But that thief had no good qualities.
అయితే ఈ యొక్క దొంగవాడికి మాత్రము ఒక్కటే మంచి లక్షణం, మిగతా అన్ని చెడ్డ లక్షణాలే.
But he had one very good quality. What was that?
అవేంటి?
He blamed nobody else.
ఎవడిని కూడాను అతడు నిందించడం లేదు.
I'll tell you this, even among believers, it is difficult to find people with this quality.
నేను ఈ మాట చెబుతున్నాను. కనుక ఇటువంటి లక్షణం కలిగినటువంటి వారు విశ్వాసుల్లో కూడా చాలా తక్కువ కనబడతారు.
How many of you can get up today and stand before God and say, I don't blame anybody else?
కనుక ఈ రోజున మీరు ఎంతమంది దేవుని ముందు నిలబడి దేవా నేను ఎవరి మీద నింద వేయడం లేదని చెప్పగలుగుతారు?
Lord, I don't blame anybody else.
కనుక ఎవడి మీద నేను నింద వేయడం లేదు,
I have no criticism or judgment against anybody.
ఎవడి మీద కూడా నాకు విమర్శ లేదు, తీర్పు లేదు.
You cannot say it because you know that you blame so many people for so many things.
నీవు చెప్పలేవు. ఎందుకంటే ఎన్నో విషయాల్లో ఎంతో మందిని నువ్వు నిందించి ఉండి ఉన్నావు, నీవు దానిని చూడకపోయినప్పటికీ.
Even if you don't say it. Some of you husbands have got a lot of complaints against your wives.
తర్వాత చాలా మంది భర్తలు భార్యల విషయమై ఎన్నో ఫిర్యాదులు.
You don't even have that one quality that that thief had.
కనుక ఆ దొంగవాడు కలిగి ఉన్న ఆ ఒక్క మంచి లక్షణం నువ్వు కలిగి ఉండలేకపోతున్నావు.
He was not blaming his wife on the cross.
కనుక ఆ యొక్క దొంగవాడు భార్య మీద నింద వేయడం లేదు,
That's why he went to paradise.
అందుకనే అతడు పరదేశకు వెళ్ళి ఉంటున్నాడు.
We can learn a lesson from him.
కనుక అతని దగ్గర మనం ఈ పాఠం నేర్చుకోవచ్చు.
Those are the people whose debt is cancelled.
కనుక అలాంటి వారి విషయమై రుణపత్రము కొట్టివేయబడింది.
Adam was different.
అయితే ఆదాము భిన్నంగా ఉన్నాడు.
He said, this woman, she is the cause of all my problems.
ఇదిగో ఈ స్త్రీయే కదండి కొంప ముంచింది.
You know, he ate the fruit himself.
అతడేమో పండు తిన్నాడు,
Eve did not grab his mouth and open it and put the fruit inside.
ఆమె నోరు తెరిచి ఆ పండు అమాంతం నోట్లో పోసేయలేదు.
No. He only gave it.
ఆమె ఇచ్చింది చేతికి, ఈయన శుభ్రంగా తినేశాడు.
He took it and ate it. And now he puts the blame on his wife.
ఇప్పుడేమో ఆమె ఇచ్చింది అంటున్నాడు.
That is human nature.
అది మానవ స్వభావం అండి.
And there are many believers like that.
చాలా మంది విశ్వాసులు కూడా ఇలానే ఉన్నారు.
It's true, somebody tempted you and maybe made you sin.
ఎవడో నిన్ను శోధించాడు, నువ్వు పాపం చేశావు,
But didn't you accept that?
అయితే దాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా?
Take that blame and stop blaming the other person.
కనుక ఆ నింద నీ మీద వేసుకో. కనుక వాడి వల్ల నేను చేశానని అనుకో.
It's like sometimes when children fight,
పిల్లలు కొన్నిసార్లు కొట్లాడుకుంటారు.
they'll come to the daddy.
నాన్న దగ్గరికి వస్తారు, అదిగో నాన్న వాడు నన్ను కొట్టాడు.
Daddy, he hit me. It's true.
సత్యమే.
But you ask him, did you hit him first?
అయితే మొట్టమొదటి కొట్టావు నువ్వు?
Yes.
అవును.
That part they won't tell.
అది మాత్రం చెప్పరు వాళ్ళు.
This is how human nature is.
కనుక మానవ స్వభావం అది.
We go to God also like that.
అదేవిధంగా దేవుని దగ్గరికి వెళ్తాం.
And you know, have you ever had a child come to you and say, Daddy, I'm sorry, I went and hit him?
మరి ఎవరైనా నీ పిల్లవాడి నీ దగ్గరికి వచ్చి నాన్న ముందుగా నేను కొట్టానని ఎవడని చెప్తాడండి?
No, you don't find such children.
అలాంటి పిల్లలు కనబడనే కనబడరు.
Our Adam's nature is there.
కనుక ఆదాము స్వభావం అది.
And even when we grow up, we are like that.
కనుక మనం పెరిగినప్పుడు కూడా ఆదాము స్వభావమే మంది.
When you go and complain to your elder brother in your church, you always say what he did.
కనుక నువ్వు ఎవరికైనా ఎవరి గురించైనా ఒక సంఘ పెద్ద గురించి నువ్వు వ్యతిరేకంగా మాట్లాడితే నువ్వు జరిగిన విషయం చెప్పు.
See, as an elder in a church, I've had to listen to complaints from many, many brothers and sisters.
ఒక సంఘ పెద్దగా సంఘంలో చాలా మంది విశ్వాసులు మాటలు వినాలి.
And from many years of experience, I'll tell you what I have learned.
ఎన్నో సంవత్సరాల అనుభవాన్ని బట్టి నేను చెబుతున్నాను.
That even grown-up believers are just like these little children.
కనుక ఈ పెరిగిన విశ్వాసులు కూడాను చిన్నపిల్లల లాంటి స్వభావమే.
They will all say what the other person did. They will not say what they did.
వీళ్ళేం చేశారో చెప్పరు, కానీ వాళ్ళు ఏం చేశారో చెప్తారు ఖచ్చితంగా.
And what they say is correct. They don't tell any lies.
అయితే వారు అబద్ధం చెప్పడం లేదు.
He did this, he said this, he did this, he said this.
ఇదిగో ఫలానా ఆయన ఇట్ట చేశాడు, ఇట చెప్పాడు, ఇటు చేశాడు.
Then I have to ask him, what did you say?
అయితే నీవేం చేసావు, నీవేం చెప్పావు?
They'll say one or two things.
నేను ఒకటి రెండు వచ్చినాలే.
To find out what he did, I have to go to the other person.
కనుక మరి ఈయనేం చేశాడో తెలుసుకోవాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి.
And he will tell me everything this person did.
కనుక ఈయనేం చేశాడో మొత్తం ఆయన చెప్పేస్తాడు.
Then we put it both together, you find the truth.
అప్పుడు రెండు కలబోసినప్పుడు మనకు సత్యం తెలుస్తుంది.
But the thief on the cross was not like that.
అయితే మరి దొంగవాడు ఆ విధంగా లేడండి.
He says, it's me.
ఇదిగో నేను చేశాను, నేను అపరాధి, నేను పాత్రుడు,
I'm guilty. I deserve this. Jesus said, you'll be in paradise with me.
కనుక నీవు నాతో కూడా పరదైసులో ఉండు.
So I've learned something like that. I've learned something from that.
కనుక అందులో నుంచి నేను ఒక సత్యం నేర్చుకున్నాను.
My life on earth can be like a paradise every day.
కనుక ప్రతి దినము కూడా నేను పరదైసులో ఉన్నట్టుగానే జీవించగలుగుతాను ఈ భూలోకంలో.
You want to know the secret? You want to know the secret?
కనుక ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకోగోరుతున్నావా?
Take the blame for your sin.
ఆ నిందను నీ మీదనే వేసుకో.
Don't say, my wife gave it to me.
అదిగో నా భార్య నాకు ఇచ్చిందని చెప్పొద్దు నువ్వు.
That may be true, but leave God to judge your wife.
అది సత్యం కావచ్చు. అయితే నీ భార్యను దేవుణ్ణే తీర్పు తీర్చని.
Say, Lord, I ate this fruit.
ప్రభువా, దేవా, ఈ పండు నేను తిన్నాను తండ్రి, అది సత్యమే.
That is true. Why blame wife and all that?
భార్యను ఇంకెవరి మీదనో నింద వేయడం ఎందుకండి?
So, That is how our debt can be cancelled.
ఆ విధముగా మన యొక్క రుణపత్రం అనేటువంటిది రద్దు చేయబడుతుంది.
And then we have tremendous boldness before God.
అప్పుడు దేవుని ముందర అద్భుతమైన ధైర్యం నీకు ఉంటుంది.
And when we have such boldness before God, the Lord will be with us.
దేవుని ముందర అటువంటి అద్భుతమైన ధైర్యం ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
That is what it means to be in paradise.
కనుక పరదైసులో ఉన్నటువంటి అర్థం అదే.
See what a miracle the angels in paradise saw that day.
ఆ దినమున పరదైసులో ఉన్నటువంటి దేవదూతలు ఎంత అబ్బురం చూశారో.
That Jesus, who never sinned for 33 years, was walking in paradise.
33.5 సంవత్సరాలు ఏ పాపం ఎరిగినటువంటి యేసయ్య పరదైసులో నడుస్తున్నాడు.
And walking with another man who only sinned for 33 years.
ఆ 33.5 సంవత్సరాలు పాప భూయిష్టమైనటువంటి మరొకటితోటి ఆయన నడుస్తూ ఉన్నాడు.
That is the thief.
వాడెవడో దొంగవాడు.
And they're both walking hand in hand.
ఇద్దరు కూడా చేసే కలుపుకొని వెళ్తున్నారు.
That is an amazing miracle.
ఓ మహా అద్భుతమైన అబ్బురం అది.
That is the gospel.
అదేంటి సువార్త అంటే?
And the angels come and say, Lord, how you walk with this man?
అప్పుడు దేవదూతలు వచ్చి అడుగుతున్నారు, ప్రభువా ఇతడితో ఏ విధంగా నడవగలుగుతున్నావు?
We knew how he lived and how many people he harmed.
వాడు ఎంత మందిని చంపేశాడో హాని చేశాడో మాకు తెలుసు.
And the Lord says, he was willing to take the blame. That's all.
అయితే చూడు, చేసిన తప్పును ఒప్పుకున్నాడు అతడు.
He took the blame himself.
కనుక తన నింద తన మీదనే వేసుకుంటున్నాడు, ఎవడి మీద నింద వేయడం లేదు.
He didn't blame anybody else. So my blood is shed for people like him.
కనుక ఇలాంటి వారి కోసం నా రక్తం చిందించబడింది.
So I want to be like that.
కనుక నేను కూడా ఆ విధంగా ఉండగోరుతున్నాను.
I don't want to judge anybody.
కనుక ఎవరిని తీర్పు తీర్చడం లేదు, ఎవరిని కూడా నిందించడం లేదు.
I don't want to blame anybody. And when I fall, I don't want to blame somebody else.
నేను పడిపోయినప్పుడు ఎవరి మీద నింద వేయడం లేదు.
And if I have sinned, I say, Lord, I have sinned.
నేను పాపం చేస్తే నేనే చేశాను, నాది పొరపాటు.
That's my fault. Even if 99% of the fault is with another person,
కనుక మరి నేను పాపం చేయడానికి 99% అవతలోడు కారణం కావచ్చు.
I'm not here to judge him because God is his judge.
అయితే దేవుడు అతన్ని తీర్పు తీరుస్తాడు.
I say, Lord, there is some fault with me also.
ప్రభువా, నేను కూడా నా పక్షంగా కూడా పొరపాటు ఉంది నాయన.
And I only want to concentrate on mine.
కనుక నా పాపం మీద నేను ఏకాగ్రత నిలుపుతున్నాను.
Now, when you go to a doctor, do you talk about somebody else's sickness or your sickness?
నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, నీ రోగాన్ని గురించి మాట్లాడతావా, పక్కోడి రోగాన్ని గురించి మాట్లాడతావా?
How many of you go to a doctor and say, my neighbor has got so many sicknesses? <laughs>
మరి డాక్టర్ దగ్గరికి మీలో ఎంతో మంది వెళ్ళి మా పక్కింటి ఆమెకి జబ్బు అండి అని చెప్తారా మీరు?
No.
చెప్పం.
The doctor will say, then tell him to come to me. Why are you coming to me with them?
అప్పుడు డాక్టర్ ఏమంటారంటే, ఆమెను రమ్మనమ్మ, నువ్వెందుకు వచ్చావు అని పంపించేస్తాడు.
So we have to have the same common sense when it comes to confessing sin.
అటువంటి ఇంగిత జ్ఞానం మనం పాప ఒప్పుకోలు విషయాల్లో కలిగి ఉండాలి.
Don't go to God and tell about somebody else's sin.
కనుక దేవుని దగ్గరికి వెళ్ళి ఎవడో పాపాన్ని గురించి ఏకరవ పెట్టవద్దు, అది అవివేకం.
That is foolish. Say, Lord, this is my sickness.
దేవా ఇది నా రోగం.
You don't even go to a doctor and say, my neighbor has got 10 times more sickness than me.
మరి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకంటే 10 రెట్లు జబ్బు ఉన్న మా పక్కింటోడికి ఉందని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు.
So what? So what?
అయితే ఏమిటి, నీకు మరి రోగం ఉందా?
Have you got some sickness? Tell me, I'll treat you for that.
నీ రోగాన్ని గురించి నేను బాగు చేస్తాను.
That is how we must come to the Lord.
ఆ విధంగా ప్రభు దగ్గర మనం రావాలి.
Lord, everybody in the church may have problems.
మా దేవ మరి సంఘంలో ప్రతి ఒక్కరికి సమస్య ఉండొచ్చు, వారికి అవసరమైతే వాళ్ళు వస్తారు.
They can come to you if they want. But I am in need. I am in need because I've got sin in my life.
నా జీవితంలో పాపం ఉంది కనుక నీవు నాకు అవసరం, నన్ను క్షమించు, నన్ను శుద్ధి చేయి, నా పొరపాటు అది.
Please forgive me. Cleanse me with your blood. It is my fault. And every day of your earthly life can be like paradise walking with Jesus.
కనుక ప్రభువైన యేసుతో నడుస్తూ ప్రతి దినము కూడా పరదైసును భూలోకంలో అనుభవిస్తావు.
So that is the secret of having the Lord with us.
కనుక ప్రభువును మనం కలిగి ఉండటం అంటే అదే రహస్యం.
As soon as you hear that somebody spoke evil about you,
నీ గురించి ఎవడో చెడుగా చెప్పాడని విన్నప్పుడు నువ్వేం చేయాలి?
you know what you should do? Forgive him.
అతన్ని క్షమించేయి.
You understood?
అర్థమైందా?
Supposing somebody came and told you, oh, brother, so-and-so is saying all types of bad things about you.
ఎవరో వచ్చి నీకు చెప్పారు, చూడు పలానోడు పలానోడు నీ గురించి ఎంత చెడు చెప్తున్నాడు,
Say, Father, forgive them. They don't know what they're doing.
తండ్రి వారిని క్షమించి, వాడు ఏం చెప్తున్నాడు వాడికి తెలీదు.
That is the best way to live.
కనుక ఆ విధంగా శ్రేష్టంగా జీవించాలి మనం.
Lord, I don't want to live on earth without forgiving everybody.
ఎవరిని కూడా క్షమించకుండా నేను ఈ లోకంలో జీవించను.
I want to only see my own fault.
నా సొంత పొరపాటుని నేను చూసుకుంటాను.
You will have Jesus walking with you every day.
ప్రతిరోజు యేసయ్య నీ ప్రక్కన నడవడం చూస్తావు.
And not only you have great boldness before God,
దేవుని ముందర గొప్ప ధైర్యం మాత్రమే కాదు,
like we said, the righteous will be bold as a lion.
కనుక మరి ఇక్కడ నీతిమంతుడు ధైర్యం వలె సింహం వలె ధైర్యంగా ఉంటాడు.
And all our enemies will be like bread before us.
కనుక మన శత్రువులందరూ కూడా మన ముందర భోజనంగా ఉంటారు.
The second thing that Jesus did on the cross,
సిలువలో ప్రభువైన యేసు వారు చేసిన రెండవ కార్యము కొలసి 2వ అధ్యాయము 15వ వచనంలో ఆయన ముందుగా రుణపత్రాన్ని రద్దు చేశాడు.
verse 15, Colossians 2:15. First, he canceled the debt. Second, he took away the armor from these evil rulers and authorities and triumphed over them.
రెండవది, ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహటముగా వేడుక కనపరిచాను.
See, that's a beautiful word. He disarmed them.
ఆ ప్రధానులను అధికారులను నిరాయుధులను చేసి
That means all those weapons they had, they took it away. Jesus took it away.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆయుధాలన్నీ కూడాను దేవుడు తీసివేశాడు.
See, his name is terrorist.
ఆయన పేరు ఉగ్రవాది.
But you take away the armor from him.
అతని దగ్గర ఆయుధాలు తీసేయి,
Machine gun, grenade, bomb, everything is taken away.
వాడి దగ్గర ఉన్నటువంటి బాంబు, మెషిన్ గన్ను, గ్రెనేడ్ తీసేయి.
And then you're not afraid of him, even if his name is terrorist.
అతని పేరు తీవ్రవాది అయినప్పటికీ కూడా వాటిని నువ్వు భయపడవు.
You ask any policeman, even a child will not be afraid of him after that.
కనుక మరి ఒక చిన్న పిల్లవాడు కూడా నువ్వు భయపడ్డాడు.
So when Satan's armor is taken away,
అందుచేత సాతాను యొక్క ఆయుధాలు తీసివేసినప్పుడు
then he can call himself Satan, we are not afraid.
అయితే సాతానని నీ ముందు వాడు నిలబడ్డా కూడా భయపడవు నువ్వు.
How many of you can say, I'm not afraid of Satan anymore?
నేను సాతాను అంటే ఏమాత్రం భయం లేదని మీరు ఎంతమంది చెబుతారు?
Satan cannot harm me.
కనుక సాతానుడు నాకు హాని చేయలేడు, నన్ను ముట్టలేడు, నా శరీరాన్ని ముట్టలేడు, నా యొక్క కుటుంబాన్ని ముట్టలేడు, నా యొక్క డబ్బును ముట్టలేడు.
He cannot touch me. He cannot touch my body. He cannot touch my family. He cannot touch my finances. He cannot touch anything in my life because his armor has been taken away by my Lord.
కనుక నా జీవితంలో దేనిని కూడా వాడు ముట్టలేడు. ఎందుకంటే నా ప్రభువు వాడి దగ్గర ఉన్న ఆయుధాన్ని తీసివేశాడు.
But everything is by faith.
అయితే అంతా కూడా విశ్వాసం ద్వారానే.
You know, those 10 spies who went to Canaan, they were afraid.
కనుక మరి మిగతా 10 మంది గూఢచారులు కనానుకు వెళ్ళిన వాళ్ళు భయపడ్డారు.
They didn't have faith that the Lord will help them.
అయితే వారికి విశ్వాసం లేదు దేవుడు సహాయం చేస్తాడని.
How these two people had faith?
అయితే మరి ఈ ఇద్దరు మాత్రమే విశ్వాసాన్ని ఎలా కలిగి ఉన్నారు?
They had faith that the Lord would help them, so they were not afraid.
కనుక దేవుడు సహాయం చేస్తాడని విశ్వాసం ఉంది కనుక వాళ్ళు భయపడలేదు.
So even though Satan has been defeated, many believers are still afraid of him because they don't have faith.
కనుక సాతానుడు ఓటమి చెందినప్పటికీ చాలా మంది విశ్వాసులు వాడి గురించి భయపడుతున్నారు. ఎందుకంటే విశ్వాసం వాళ్ళలో లేదు.
They think he still has got the machine gun, grenade, bombs, everything.
ఇంకా Machine gun, grenade, బాంబులు ఇంకా సాతాను చేతిలో ఉన్నాయని చెప్పి భ్రమపడుతున్నారు.
That is why they are afraid of Satan.
అందుకనే సాతాను వారు భయపడుతున్నారు.
Because they have not heard the good news that the bombs and grenades and machine guns are taken away from the devil.
Machine guns, బాంబులు, గ్రెనేడ్లు తీసివేయబడ్డాయన్న సంగతి వాళ్ళు మర్చిపోతున్నారు.
He has got nothing.
వాడి దగ్గర ఏమీ లేదు.
What can he do to you?
కనుక వాడు నీకేం చేయగలుగుతాడు?
You've got the machine gun now.
నీ దగ్గర మెషిన్ గన్ ఉంది ఇప్పుడు.
In the name of Jesus, that is the mightiest machine gun in the world.
యేసు నామములో ఓ పేద ఆయుధము ప్రపంచంలో నీకు ఉన్నది.
All spiritual enemies can be defeated.
కనుక ఆత్మ సంబంధమైన శత్రువులు అందరూ కూడా ఓడిపోతారు.
But you must have a clear conscience.
అయితే నీకు నిర్మల మనసాక్షి ఉండాలి.
You can't use this machine gun if you got a bad conscience.
కనుక మరి అపవిత్రమైన మనసాక్షిని కలిగి ఉండి మెడిసిన్ కన్నా వాడలేవు నువ్వు.
See, we read in Acts chapter 19
అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము,
that some people who had a bad conscience tried to use the name of Jesus.
ఎవడైతే చెడ్డ మనసాక్షిని కలిగినటువంటి వారు ప్రభు యేసు నామాన్ని ఉచ్చరిస్తున్నారు.
We read Acts 19 and verse 13.
13వ వచనం, అపొస్తలుల కార్యములు 19:13,
That there were some people going around saying, in the name of Jesus, they were trying to cast out evil spirits.
Yesu నామములో ఉచ్చాటన చేస్తూ దయ్యం పట్టిన వారిని దయ్యాలు వెలగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
And there were seven, verse 14, seven sons of a Jewish chief priest called Sceva who did this.
14వ వచనంలో యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి.
Seven young men, strong young men, stood before one demon-possessed man
ఇక్కడ ఏడుగురు యవనస్తులు అండి, బలమైనటువంటి యవనస్తులు. ఒక దయ్యం పట్టిన వాడు ముందు నిలబడి
and said, in the name of Jesus, get out.
యేసునామంలో దయ్యమా పారిపో.
And this one man jumped on all seven of them
ఈ ఒక్కడు దయ్యం పట్టినాడు ఏడుగురు మీద పైకి దూకి, యేసు నాకు తెలుసు అయ్యా, పౌలు కూడా నాకు తెలుసు, మీరెవర్రా Babu,
and said, Jesus I know, Paul I know, but who are you seven people? I know your conscience.
మీ యొక్క మనస్సాక్షి నాకు తెలుసు, నీవు రహస్యంలో ఏం పాపం చేస్తున్నావో తెలుసు,
I know what all you're doing in secret. Ah, you have no power over me.
కనుక మీకు నా మీద శక్తి లేదు.
And he tore their clothes, took off all their clothes, beat them up.
కనుక వారి వస్త్రాలు చింపేసి వారి వస్త్రాలు చించి పడేశాడు, కానీ రక్తం గారేటి కొట్టేశాడు.
One man beat all seven.
ఒక్కడు ఏడుగుని తన్నేశాడు.
They lost all their clothes and they had to run away out of the house.
కనుక వస్త్రాలని చినిగిపోగా పారిపోయారు వాళ్ళే.
So that is what happens when we try to say, in the name of Jesus, and we got some sin in our life.
యేసునామం అని చెప్పినంత మాత్రం లాభం లేదు. హృదయంలో పాపం ఉంటే ఏమీ ఉపయోగం ఉండదు.
There is no power in that name if you don't have a good conscience.
కనుక పవిత్ర మనసాక్షి లేకపోయినట్లయితే యేసునామం వల్ల నీకేం ఉపయోగం లేదు.
The Lord is not with you if you don't have a good conscience.
కనుక నిర్మల మనసాక్షి నీకు లేకపోతే దేవుడు నీకు తోడుగా ఉండడు.
What did we see yesterday?
ఈ నిన్న మనం ఏం చూసాం?
What are the two names of Jesus given in Matthew chapter 1?
మత్తయి సువార్త 1లో ప్రభుకి ఇవ్వబడిన రెండు పేర్లు Yesu, Emmanuel.
Jesus, Emmanuel. Jesus means he saves us from our sins.
యేసు అనగా ఆయన మన పాపాల నుండి రక్షిస్తాడు.
Emmanuel means God is with us.
Immanuel అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
And the two are connected.
ఇవి రెండు కూడాను అనుసంధానంగా ఉంటున్నాయి.
When I'm saved from my sin,
కనుక నేను పాపం నుంచి రక్షించబడ్డాను, కనుక మరి ఆయన నాకు తోడుగా ఉన్నాడు.
he will be with me. And then
అప్పుడు
the devil will flee from me.
సాతానుడు నీ దగ్గర నుంచి పారిపోతాడు.
The devil cannot touch you, touch your family, touch your home,
కనుక ఆ యొక్క సాతానుడు నిన్ను, నీ కుటుంబాన్ని ముట్టనే ముట్టడు.
because his weapons are taken away from him.
వాడి ఆయుధములను దేవుడు తీసివేశాడు.
That's a great thing that Jesus accomplished on the cross of Calvary,
కనుక కల్వరి శిలువలో ప్రభువైన యేసు వారు నెరవేర్చిన గొప్ప కార్యం ఇది.
that he took away all of Satan's power from him.
సాతాను శక్తిని అంతటిని కూడా ఊడబికేశాడు.
You never have to be afraid of Satan.
కనుక సాతాను గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
He cannot touch you in any area.
కనుక ఏ భాగంలో కూడా నిన్ను వాడు ముట్టలేడు.
You must tell Satan you were defeated on the cross.
సాతానుతో చెప్పాలా, సిలువలో నువ్వు ఓడిపోయావరా,
How many of you have told Satan, Satan, you were defeated on the cross?
సిలువలో సాతాను ఓడిపోయావు మీరు ఎంతమంది చెప్పారండి?
Tell him, you must tell Satan that.
కనుక సాతానుకు చెప్పాలా మీరు ఆ మాట?
I tell the devil that many times.
ఎన్నోసార్లు నేనైతే సైతానుతో చెప్తాను, సాతానా నువ్వు నన్ను ముట్టలేవు,
Satan, you can't touch me. You were defeated on the cross.
నీవు సిలువలో ఓడిపోయి ఉంటున్నావు.
After you keep saying that to him many times,
అనేక సార్లు వాడికి చెప్తూ ఉంటే
after that you don't have to say it because he knows it and you know it.
కనుక ఆ తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు, సైతానికి తెలుసు, నీకు తెలుసు.
See, it says in Revelation chapter 12,
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో
yesterday I spoke about being an overcomer.
నిన్న జయించువాడు అనే అంశం మాట్లాడాను.
And I told you that overcoming is like passing an examination.
కనుక మరి జయించడం అంటే పరీక్షలు పాస్ అవడం చెప్పాను.
And every time you overcome, you go to a higher class.
కనుక నువ్వు పరీక్ష పాస్ అయిన ప్రతిసారి కూడా పై తరగతికి వెళ్తున్నావు.
And God wants you to take you to a spiritual, in his school, spiritual school, he wants you to take you up to PhD.
అందుచేత మరి ఈ యొక్క ఆధ్యాత్మిక పాఠశాలలో దేవుడు నువ్వు PhD వరకు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుతున్నాడు.
He doesn't want you to live in the kindergarten or first standard all your life.
అయితే నువ్వు నీ జీవితాంతం కూడా ఒకటో తరగతిలోనే కూర్చోలేవు.
You must get promotion, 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 promotion.
నీవు మరి ప్రమోషన్ ప్రమోషన్ అంటే పై తరగతికి ఎగబాకుతూ ఉండాలి.
And every promotion is preceded by examination.
ఎందుచేతనంటే నీకు పై తరగతికి వెళ్ళక మునుపు పరీక్ష నువ్వు పాస్ అవ్వాలి.
Every child knows that.
కనుక ప్రతి చదువుకునే విద్యార్థికి తెలుస్తుంది, పరీక్షలు లేకుండా పై తరగతి వెళ్ళలేము.
Without examination, no promotion. So in the Christian life also like that.
ఆ క్రైస్తవ జీవితం కూడా అలాగే ఉందండి.
No temptation, no promotion.
శోధన లేదు, ఎటువంటి హెచ్చింపు లేదు, ఆ పరిశోధన శ్రమలు లేవు, మనం పైకి పోయేది లేదు.
No trials and difficulties, no promotion. So don't be afraid of temptation.
అందుచేత శోధనలు అంటే భయపడొద్దు, కనుక దయ్యం అంటే భయపడొద్దు.
Don't be afraid of the devil. Say, Lord, I want to overcome.
ప్రభువా నేను జయించగోరుతున్నాను.
Okay, here is how we overcome.
ఇక్కడ మరి జయించేటువంటి జీవితం కనబడుతుంది.
Revelation 12:11.
12వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో,
They overcame him by the blood of the Lamb, by the word of their testimony. They did not love their life unto death.
వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తాము ఇచ్చిన సాక్ష్యం బట్టి వారిని జయించి ఉన్నారు. కానీ అక్కడ మరి మూడు విషయాలు, మరి సాతాను ఎలా గెలుస్తున్నారు?
So three things there. How do I overcome Satan? It's speaking about Satan. You read there in verse 9 and 10. It's talking about Satan.
9, 10 వచనాల్లో సాతాను గురించి ఉన్నది.
With the many names he is given.
ఎన్నెన్నో పేర్లు కూడా అక్కడ ఉన్నాయి.
They overcame him.
అయితే వారు అతనిని జయించారు.
How did they overcome the devil?
ఎలా జయించారు వాడిని?
Number one, by the blood of Jesus Christ.
మొట్టమొదటిది గొర్రె పిల్ల రక్తమును బట్టి
That means my sins are all confessed. I took the blame and the blood has cleansed me.
నా పాపములను ఒప్పుకున్నాను, నింద నా మీద వేసుకున్నాను, నా పాపములన్నీ కూడాను క్షమించబడ్డాయి.
If that Jesus died on the cross and took all my sins,
నా ప్రభువైన యేసు వారి సిలువలో మరణించినప్పుడు నా పాపం అంతా తీసివేశాడు.
if there is one sin in your life which is not confessed,
అయితే ఒప్పుకోనని ఒక పాపం నీ జీవితంలో ఉంటే
you cannot overcome Satan, I'll tell you that.
కనుక సాతానును నువ్వు జయించలేవు.
Every sin that you know, confess it to God.
కనుక నీకు తెలిసిన ప్రతి పాపము నువ్వు దానిని దేవుని దగ్గర ఒప్పుకోవాలి.
Everybody whom you have hurt, go and ask forgiveness.
ఎవరినైతే నువ్వు బాధపరిచావో అతని దగ్గర నువ్వు క్షమాపణ కోరు.
Say, Lord, cleanse me in your blood.
ప్రభువా నీ రక్తముతో నన్ను కడుగుము,
All the money you took, cheated other people, return it.
లేకుంటే మోసంతో నువ్వు సంపాదించిన డబ్బంతా తిరిగి ఇచ్చివే, లేకపోతే సాతానుడు పట్టుకుంటాడు.
Otherwise, Satan will catch you there. I thought about that in the final day.
చివరి దినమున నేను దానిని గురించి ప్రభు ముందు నిలబడ్డాను.
I stand before the Lord. And the Lord says, okay, shall I take you to heaven?
పరలోకానికి తీసుకెళ్తాను.
And the devil says, no.
అయితే సైతాను అంటున్నాడు, వద్దు అంటున్నాడు.
See, this Man, he owes this man so much money, he has not paid it.
ఇదిగో ఈయన పలానుడికి ఎంత అప్పు ఉన్నాడు, ఇవ్వలేదు, కనుక మరి ఇతన్ని పరలోకానికి ఎలా తీసుకెళ్తావు?
How can you take him to heaven? I say, Lord, I don't want it to be said like that.
ప్రభా, మరి ఆ విధంగా సాతాను నన్ను నా మీద అపవాదం వేయడం నాకు ఇష్టం లేదు.
Or if Satan says, no, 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 he cheated somebody in this place.
ఇదిగో ఇతను పలానుడిని మోసం చేశాడు,
He stole so many things in that office where that hospital he was working.
అతను పనిచేస్తున్నాడు హాస్పిటల్లో, ఆఫీసులో దొంగతనం చేశాడు, కనుక అతడు దొంగ ఎలా పరలోకానికి తీసుకెళ్తావు?
How can you take him to heaven? He's a thief. But he never confessed it.
అయితే అతడు ఒప్పుకోలేదు అన్నాడు కూడా.
The other thief on the cross confessed it, you can take him.
అయితే మరి ఆ శిలువ మీద దొంగ అయితే ఒప్పుకున్నాడు, కానీ ఇదిగో ఈ దొంగ మాత్రం ఒప్పుకోవడం లేదు.
This fellow never confessed it. And he had the opportunity to return it, he never returned it.
కనుక మరి అతను తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంది, అయినా ఇవ్వలేదు.
See, if like the thief on the cross, you die immediately, then it's all right, God will forgive you.
ఒకవేళ అకస్మాత్తుగా నువ్వు చచ్చిపోతే అది వేరే సంగతి, వెళ్ళిపో.
But if you're living after that,
అయితే ఒకవేళ దొంగతనం చేసి కూడా జీవిస్తూ ఉన్నావు అనుకో ఇంకా ఈ లోకంలో,
some people find comfort, oh, that thief on the cross never returned everything that he stole and he went to heaven.
అయితే కొంతమంది అనుకుంటారు వాడు ఎన్నెన్నో దోపిడీలు చేశాడు, దొంగతనం చేశాడు, వాడు తిరిగి ఇవ్వలేదు కదా అని కొంతమంది అనుకోవచ్చు.
But he was a dying thief, you're a living thief.
అంటే వాడేమో చచ్చే దొంగ, నువ్వేమో జీవించే దొంగ.
Living thief has to return everything which they have stolen.
కనుక మరి జీవించుతున్న దొంగ దోచుకుందంతా ఇచ్చేయాలండి.
So don't find comfort from the fact that he never returned everything he stole.
అంచేత వాడు తిరిగి ఇవ్వలేదు కదా అనేటువంటి సత్యం కింద నువ్వు ఆదరణ పొందొద్దు.
No, we are living thieves.
మనము జీవిస్తున్నటువంటి దొంగలం కనుక మనం ఎవరి దగ్గర అయితే మనము అక్రమంగా సంపాదించామో తిరిగి ఇచ్చేసేయాలి.
We return what we have taken wrongfully. The blood of Jesus cleanses us. The blood of Jesus cleanses us. And then we give our testimony to the devil, it says here.
యేసుక్రీస్తు రక్తం నన్ను కడుగుతున్నది. ఆ తర్వాత ఇక్కడ సాతానుకు మనం సాక్ష్యం చెబుతున్నాం.
Now I tell Satan, this is my testimony to you.
ఇదిగో సాతానుడా, ఇది నా సాక్ష్యం.
Satan, there is no area in my life you can touch now.
ఆ సాతాను, నా జీవితంలో ఏ భాగాన్ని కూడా నువ్వు ముట్టలేవు.
Everything has been confessed.
కనుక సమస్తాన్ని కూడా నేను ఒప్పేసుకున్నాను.
You cannot touch me.
నీవు నన్ను ముట్టలేవు, ఎందుకంటే సిలువలో నువ్వు ఓడించబడ్డావు.
You were defeated on the cross. You cannot touch me. You cannot touch my children. You cannot touch my family.
కనుక నన్ను, నా పిల్లలు, నా కుటుంబాన్ని నువ్వు ముట్టలేవు.
You cannot touch my bank account.
నా యొక్క మరి ఆ డబ్బులు కూడా ముట్టలేవు నువ్వు.
You cannot touch my business.
లేకుంటే నా వ్యాపారాన్ని ముట్టలేవు, నా శరీరాన్ని ముట్టలేవు, నా యొక్క శరీరంలో రోగం తీసుకుని రాలేవు.
You cannot touch my body. You cannot put sickness on my body. I belong to Jesus.
ఎందుకంటే యేసుకు చెందినవాడిని నేను.
You cannot touch me.
కనుక నీవు నన్ను ముట్టలేవు.
You are defeated on the cross.
నీవు సిలువలో ఓడించబడ్డావు.
That's my testimony to the devil.
కనుక సైతానికి ఆ విధంగా సాక్ష్యం చెబుతున్నావు.
And if Satan says, I'll kill you.
అయితే సాతాను నేను చంపేస్తాను నేను.
Third thing, I'm not afraid of death.
మూడవది, ఇక్కడ మరణం అంటే కూడా నాకు భయం లేదు.
I don't love my life.
నా జీవితాన్ని నేను ప్రేమించడం లేదు.
I'm ready to die for Jesus' sake.
యేసు కోసం మరణించడానికి సిద్ధంగా ఉన్నాను.
If somebody comes wants to kill me because I'm preaching the gospel, okay, I'm not afraid of dying.
నేను సువార్త ప్రకటిస్తున్నందుకు ఎవరైనా వచ్చి నన్ను చంపేస్తే పర్వాలేదు, నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాను.
That is to go to heaven straight away.
ఎందుకంటే చచ్చిపోతే మరుక్షణం పరలోకానికి వెళ్తున్నాను.
You know, we use the word promoted to glory.
మనము మహిమలోకి వెళ్ళాడు అనే ఒక మాట అంటాం కదండి.
Now, how many of you are afraid of getting a promotion in your office?
కనుక మరి మీ ఆఫీసులో ప్రమోషన్ కోసం ఎవరైనా భయపడతారా?
You go to office one day, oh, I'm afraid I may get a promotion today.
ఒక రోజు ఆఫీస్కి వెళ్తావు, అమ్మ ఈ రోజు నాకు ప్రమోషన్ ఇస్తారేమో నేను భయపడుతున్నావు.
No!
భయపడాల్సిన అవసరం లేదు.
Oh, promotion, I'm so happy.
ఎందుకంటే నాకు ప్రమోషన్ వస్తే ఎంతో సంతోషం.
Promoted to glory is exactly like that.
కనుక మహిమకు ప్రమోషన్ వస్తే కూడా ఎంతో సంతోషం.
I'm not afraid of death.
కనుక మరణం అంటే నాకు భయం లేదు, అది నాకు ప్రమోషన్ హెచ్చింపు.
That's promotion. Okay, I didn't expect such quick promotion, but I got it.
కనుక మరి తొందరగా వస్తుంది అనుకోలేదు, కానీ త్వరగా వచ్చేసింది నాకు.
What a difference it makes when we really understand death is promoted to glory.
కనుక మరణం అంటే మహిమలో ప్రవేశించడం అని అర్థం చేసుకుంటే ఎంత ఆనందమో.
My brothers and sisters, our enemies are our food.
కనుక ప్రియమైన సోదర సోదరులారా, మన శత్రువులు మనకు భోజనము.
Why?
ఎందుకు?
Because the Lord has said, "Lo, I am with you always to the end of the
ఇదిగో సదాకాలము యుగాంతం వరకు నేను మీకు తోడుగా ఉన్నానని ప్రభు చెప్పాడు.
So, that's what Joshua said.
ఇక్కడ యెహోషువ అదే చెప్తున్నాడు.
And that's what we can say.
మనం కూడా ఆ మాట చెప్పగలుగుతాం.
Today our enemies are not earthly enemies, but Satan.
కనుక ఈనాడు మనకు భూ సంబంధ శత్రువులు కాదు, సాతానుడే మనకు శత్రువు.
And he cannot touch us because Jesus is with us.
కనుక అతడు మనల్ని ముట్టలేడు. యేసు నాతో ఉన్నాడు.